Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Yoga day మనం సంవత్సరంలో అత్యధికంగా వెళ్ళ వెలుతురుండే దినం ఈ రోజు. ఒక గంట ఎక్కువసేపు వెలుతురు ఉంటుంది కాబట్టి ఈ రోజు మనం యోగా యోగా డే జరుపుకుంటున్నాము. యోగా అంటే ఏంటంటే చిత్త వృత్తి నిరోధ. ఇప్పుడు మన మనుషుల్లో అనారోగ్య సమస్యలు రావడానికి శారీరక శ్రమ ఒక్కటి లేకపోవడం మాత్రం కాదు, మానసికంగా స్ట్రెస్ పెరిగిపోతుంది. ఒకప్పుడు జనరేషన్స్ కు, ఇప్పుడు జనరేషన్స్ కు, రాబోయే జనరేషన్ కు ప్రతి వాళ్లకు యోగా తప్పనిసరి. ఎందుకు అవసరం అంటే ఇదివరకు జీవితం కంటే స్ట్రెస్ ఇప్పుడు ఎక్కువ పెరిగింది, ఇంకా వచ్చే వాళ్ళకి ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఫర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఇప్పుడు మనకు two G, three G, four G, five G నెట్వర్క్లన్నీ మారిపోతున్నాయి. రేడియోలు పోయి టీవీలు వచ్చినాయి, ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంది, అన్ని మారుతున్నాయి. కానీ ఎప్పుడు ఏ తరానికైనా అవసరమైంది యోగా. ఎందుకంటే మనిషి మనసు ఎక్కువ స్ట్రెస్కు లోనైపోయి ఆలోచనలు ఎక్కువ పిచ్చి వాళ్ళు అయిపోవచ్చు, ఆ జబ్బుల బారిన పడవచ్చు. కాబట్టి ఈ మన మనసును స్వాధీనం చేసుకుంటేనే మనము ముఖ్యంగా అనారోగ్యానికి గురి కాకుండా ఉంటాం. అటువంటి మనసుని కంట్రోల్ చేసుకోవాలంటే దానికి ఈ యోగ శాస్త్రం అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు జంతువులు ఉన్నాయి, అవి వాటి పని అవి చక్కగా చేసుకుంటే వాటికి ఏ ఆహారం తినాలో తెలుసు, ఎట్లా జీవించాలో తెలుసు, అవి నియమాలను ఉల్లంఘించకుండా ప్రకృతి నియమాలను పాటిస్తున్నాయి కాబట్టి అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు. మనిషి మాత్రమే తన తెలివిని ఉపయోగించి తినకూడని తిండిని తినేలాగా చేసుకొని తింటూ లైఫ్ స్టైల్ని డిజాస్టర్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎక్కువ బాధపడుతున్నాం. గమనించండి, ఇవాళ నలభై సంవత్సరాల పిల్లలు, ముప్పై సంవత్సరాల పిల్లలు, ఒక పెళ్లి చేసుకున్న కొత్త వాళ్ళ దంపతుల అంటే వరుడు వాళ్ళ అసలు వాళ్ళు చాలా మంది చనిపోతున్నారు హార్ట్ అటాక్ తోటి. ఎందుకు అంటే మనం ఇది చాలా సీరియస్ విషయం, అంత లైట్ గా తీసుకోవద్దు. ఒక ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబం, మామూలుగా ఒక వ్యక్తి కష్టపడితేనే కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లడం కష్టం. ఒక యజమాని సడన్ గా చనిపోతే ఎంత ఆ కుటుంబానికి ఎవరు కూడా అంత సహాయం చేయలేరు. కాబట్టి ఏంటంటే మనము దీని గురించి తెలుసుకోవాలి, ఎందుకు ఇంత అనారోగ్యం పెరిగిపోతుంది, ఎందుకు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, మనము తినే ఆహారము ఎలా, ఎటువంటి ఆహారం తీసుకుంటే మనం అనారోగ్యం కూడా రాదు, కొన్ని సీజన్ కొంత అవగాహన అయినా మనకు ఉండాలి. ఇవన్నీ కూడా యోగాలో ఒక భాగం అనమాట. ఆహారం ఎట్లా మనము ఏ విధంగా సమాజంలో మెదులుకోవాలి, పర్సనల్గా ఎలా నియమాలు పాటించాలి, ఆసనాల ద్వారా ఏ విధమైన లాభం వస్తుంది, ప్రాణాయామం ద్వారా ఏ విధమైన లాభం వస్తుంది, తర్వాత ధ్యానం ద్వారా ఎందుకు ఆరోగ్యవంతులు అవుతున్నారు, ఇవన్నీ మనకు చెప్పేంత సమయం లేదు. క్లుప్తంగా ముఖ్యమైనవి మాత్రమే మాట్లాడుకుందాం, అందరూ శ్రద్ధగా విందాం. Thank you. మూడు శ్వాసలు తీసుకుందాం, మూడు శ్వాసలు తీసుకోండి. ఓంకారం చేద్దాము. ఓంకారం అనేది మన శరీరంలో అత్యంత ప్రభావం చూపిస్తుంది. మన మెదడు మీద మనకు హీలింగ్ టిష్యూ ప్రొడ్యూస్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, మానసిక ప్రశాంతతకు బాగా ఉపయోగపడేది ఓంకారం. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు, ఆ ఊ మా అనే కాంబినేషన్ తోటి వస్తుంది ఓంకారం. దీన్ని ప్రణవనాదం అంటాము. అందరూ కళ్ళు మూసుకొని నమస్కార ముద్ర, చేతులు జా కలపండి. ఓంకారం చేద్దాం ఒక మూడు సార్లు. శ్వాస తీసుకొని ఓ ఓ ఓ మనం ఆసనములు చేసే ముందు ఏంటంటే కొంచెం సూక్ష్మ వ్యాయామాలు, అంటే ఇప్పుడు ఒక ఇనుము వేడైతేనే అది బెండ్ అవుతుంది. మన శరీరం కూడా ఏంటంటే డైరెక్ట్ గా ఏదైనా ఆసనం లాంటివి చేయాలంటే దానికి మనకు వేరే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే మనం శరీరాన్ని బదులు చేసుకోవాలన్నమాట. ఫింగర్స్ ని కొంచెం ఇట్లా అనండి. మీరు అందరూ ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ అవసరం లేదు. జస్ట్ చేతులు పైకి కిందికి అనండి. ఎల్బోస్ ఇట్లా ముందుకు వెనక్కి. కోహిని శక్తి, ఇది స్కంద వికాస. భుజాలని తిప్పండి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి. శ్వాసని లయబద్ధం చేయడం వల్ల దాని ప్రాణశక్తి చక్కగా ప్రవహిస్తుంది. ఎటువంటి బ్లాక్స్ ఉన్నా వెళ్ళిపోతుంది. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి. ఇటు ఫైవ్ టైమ్స్, ఇటు ఫైవ్ టైమ్స్. తర్వాత మెడని మనం సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు ఎక్కువ వంచకూడదు, ఊరికే వాళ్ళు ఉండండి. నొప్పి లేని వాళ్ళు మాత్రం శ్వాస వదులుతూ తన మెడని కిందికి అనండి. శ్వాస తీసుకుంటూ మెడని వెనక్కి అనండి. తలని శ్వాస వదులుతూ కిందికి, శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ కిందికి, సెంటర్. ఇప్పుడు ఎడమ చేయి ఎడమ భుజానికి ఆనించండి, ఎడమ పక్కకు లెఫ్ట్. శ్వాస వదులుతూ, శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదులుతూ కుడి చెవి కుడి భుజానికి ఆనించండి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ అప్. ఒక్కసారి రొటేషన్ చేద్దాం. గ్రీవా శక్తి వికాసక. శ్వాస వదిలి కిందికి అనేసి శ్వాస తీసుకుంటూ పైకి గుంటక తిప్పండి, కుడి వైపుగా కిందికి దించండి. One two. ఇప్పుడు రివర్స్, వ్యతిరేక దిశ. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి. టూ. ఈ విధంగా మనకు ఐదైదు సార్లు చేయాలి యాక్చువల్గా. అంటే అన్ని శరీర జాయింట్స్ అన్ని వదిలేసుకోవాలి. ఒకసారి లేచి నిల్చుందాం. ఒకసారి రెండు చేతులు మీకు తలిగేలాగా లేకుంటే ఇట్లా పెట్టుకోండి. ఈ ఎవరి ఈ చేయి ఇక్కడ, ఈ చేయి ఇక్కడ, అట్లా పెట్టుకోండి. అశ్వంత్ చూపెట్టు, చూడండి. ఈ చేయి ఇక్కడ, ఇటు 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 అంతే, పట్టుకోకండి, ఇటు జస్ట్ నడుము తిప్పండి, ఇట్లా ఇటు ఇట్లా ఇట్లా అని ఇటు తిప్పండి, ఇట్లా అని ఈ చేయి మార్చుకొని ఇటు తిప్పండి. జస్ట్ కటి శక్తి వికాసంగా నడుము. Okay, right right. ఈ విధంగా ఇప్పుడు నడుము సంబంధించిన ఒకసారి నడుము తిప్పండి. వన్ టూ త్రీ ఫోర్, మళ్ళీ opposite one two three four. ఒక్కొక్క జాయింట్స్ అన్ని వదులు చేయడం అనమాట. ఇప్పుడు నీస్ ఉన్నాయి, మోకాళ్ళు ఒక side one two three four. ఎక్కువ చేయించట్లేదు, ఓన్లీ మీకు ఐడియా కోసం మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ reverse four three two one. ఇట్లా మన ప్రతి జాయింట్స్ని బదులు చేసుకోవాలి. నీస్ని రొటేషన్, ఇవన్నీ సూక్ష్మ వ్యాయామాలు. నీ రొటేషన్, మనం ఎక్కడైతే ఇట్లా కదలికలు చేస్తామో అక్కడ గాలి ప్రవహించి ఆక్సిజన్, గ్లూకోజ్ అది బర్న్ అయితే అక్కడ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట, శక్తి. ఎవరైతే పని చేస్తారో ఆయా భాగాలు శక్తివంతంగా ఉంటాయి. ఎవరైతే పని చేయరో ఆ భాగానికి రక్త ప్రసరణ, గాలి సప్లై లేకపోతే ఆ భాగం వీక్ అవుతుంది అనమాట. అందుకనే పని చేసే వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి కారణం. కాకపోతే పని చేస్తే ఆరోగ్యంగా ఉంటాను, కానీ మన మానసిక సమస్యల వల్ల అసిడిటీ, మన లోపల చాలా బాడీ అనేది బాగా కాంప్లెక్సివ్, అంటే బాగా కష్ట అంటే సంక్లిష్టంగా ఉండే మన శరీర నిర్మాణం. మన తల లోపల pituitary, pineal, master gland, pituitary gland, మిగతా గ్లాండ్స్ అంటే ఇక్కడ అడ్రిన, ఇక్కడ థైరాయిడ్, ఇక్కడ థైమస్, ఇక్కడ అడ్రినల్, ఇవన్నీ గ్లాండ్స్ పనిచేయాలంటే ఈ మాస్టర్ గ్లాండ్ బాగుండాలన్నమాట. మనం ఎప్పుడైతే ఒత్తిడికి లోనవుతామో ఈ గ్లాండ్ పనిచేయడం తక్కువైపోతుంది, మిగతా గ్లాండ్స్ని అది యాక్టివేట్ చేయదు. మనం ధ్యానము, ప్రాణాయామము, ఆసనాల వల్ల ఈ గ్లాండ్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి చక్కగా పనిచేసి మనం అంతా మళ్ళీ ఆరోగ్యవంతులు అవుతాం. తర్వాత ఇప్పుడు సూక్ష్మ వ్యాయామాలు అయిపోయిన తర్వాత స్థూల వ్యాయామం ఒకటి ఏంటంటే, ఇప్పుడు మనం మామూలుగా నడక చేస్తాం, వాకింగ్ మంచిదే, కానీ వాకింగ్ వల్ల అప్ టు ఇక్కడ వరకు మనకు ఎక్సర్సైజ్ అవుతుంది, రెస్పిరేషన్ పూర్తిగా తీసుకోము. అయితే ఇప్పుడు కార్డియక్ అరెస్ట్స్, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, రాకుండా ఉండాలంటే ఇప్పుడు యోగిక్ వాకింగ్ జస్ట్ చూపెట్టండి. ఈ చేతులని ముందుకు వెనక్కి ఒకసారి ట్రై చేయండి, కాళ్ళని లెఫ్ట్ రైట్ మన మార్చ్ పొజిషన్, అంటే జస్ట్ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మోకాళ్ళు లేపకండి, మోకాళ్ళు అందరు లేపక్కర్లేదు. జస్ట్ ఇది వాక్ are jog, ఇది ఇది యోగిక్ వాకింగ్. ఇక ఇంకా ఫిట్ ఉన్న వాళ్ళు జాగింగ్ చేయొచ్చు, ఈ విధంగా టోస్ జాగింగ్ కూడా చేయొచ్చు. ఓన్లీ యూత్ మట్టుకే మోకాళ్ళు లేపాలి, మోకాళ్ళు నొప్పులు లేని వాళ్ళు మాత్రమే. ఈ విధంగా ఒక చేయండి చేయండి ఒక నిమిషం చేయండి. మామూలుగా మూడు నిమిషాలు కనుక మనం చేసామనుకోండి, మన లోపల ఎటువంటి బ్లాక్స్ ఉండకుండా ఉంటుంది.
మన గుండె పంపు రక్తాన్ని పంపు చేస్తూ ఉంటుంది. మన గుండె కొన్ని భాగాలకు మాత్రమే రక్త ప్రసరణ అవుతుంది. మన శరీరంలో సన్ మెల్లిగా మెల్లిగా రిలాక్స్ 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 వాకింగ్కి వచ్చేసి మెల్లిగా ఆగండి. అయితే ఈ విధంగా చేతుల మూమెంట్తో కలిపి లెఫ్ట్ రైట్ కలిపి చేయడం వల్ల ఏమవుతుందంటే సన్నని నాళాలు ఉంటాయి మన లోపల, అది లింఫాటిక్ సిస్టమ్ అంటారు. మన కన్ను వెంట్రుకలలో కూడా సన్నని నాళాలు ఉంటాయి, రక్త నాళాలు. ఆ నాళాలలో ఈ గుండె పంపు చేస్తే సరిపోదు. ఈ విధంగా కార్డిక్ ఎక్సర్సైజ్ స్థూల వ్యాయామం ఇది చేయడం వల్ల ఆ నాళాలకు రక్తం పంపు అవుతుంది అనమాట. ఇప్పుడు పెద్ద మనుషులు బస్సులో కూర్చుంటే కాళ్ళు వాపుకు వస్తాయి, ఆ సిస్టమ్ సరిగ్గా పనిచేయక. మనం కార్డిక్ ఎక్సర్సైజ్ ఈ విధంగా చేస్తే బ్లాక్స్, హార్ట్ బ్లాక్స్ ఉండవు. తర్వాత అటువంటి లిం ఆ లింఫాటిక్ సిస్టమ్ అనేది చక్కగా పనిచేసి మనకు ఎటువంటి అంటే ప్ర చలు చురుక్కుంటాం అనమాట. దానికి ఏంటంటే దీన్ని ఏమంటారంటే మస్కులర్ స్కెల్టర్ మూమెంట్, అంటే మన కండరాలు, బోన్స్, స్కెల్టర్ ఈ రెండు పనిచేస్తాయి అనమాట. ఇది ఒక టెన్ మినిట్స్ కనుక చేయగలిగితే మీరు ఒక గంట సేపు వాకింగ్ చేసినంత ఇంపాక్ట్ ఉంటుంది. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకా ఆసనం చేద్దాం. తాడాసన్. రెండు చేతులు కలపండి, పైకి తిప్పండి, శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్ చేయండి. శరీరాన్ని సాగదీస్తున్నాం ఎంత వీలైతే అంత. వీలైతే బ్యాలెన్స్ ఆపండి, కళ్ళు మూసుకోవద్దు, ముంగట ఏదైనా ఒక ఆబ్జెక్ట్ చూస్తూ ఉండండి ఉండండి. One two three four five, relax. కిందికి రండి. ఇప్పుడు రెండు చేతులు సైడ్స్లో పెట్టండి, ఒక రెండు మూడు శ్వాసలు తీసుకోండి. ఇది తాడాసన్, ఇది రిలాక్సేషన్ తాడ. ఇప్పుడు ఇది ఈ విధంగా చేతులు సైడ్స్లో పెట్టుకొని శ్వాస తీసుకోవడం వల్ల దీన్ని శిథిల తాడాసన్ అంటారు అనమాట. మీ ఇప్పుడు మీ రక్త ప్రసరణని గమనించండి. ఇందాక మీరు జాగింగ్ చేశారు, కొంచెం తాడాసన చేశారు. ఇప్పుడు మీ హార్ట్ బీట్ని చూడండి, రక్త ప్రసరణ చక్కగా జరుగుతూ ఉంటుంది. ఒక మూడు నుంచి ఐదు దీర్ఘంగా శ్వాసించండి. Inhale and exhale. కళ్ళు మూసుకొని ఆ సర్క్యులేషన్ గమనించండి. మన యోగా ఆసనాలు అన్నీ కూడా ప్రకృతి నుంచి, జంతువుల నుంచి గమనించి మనకు ఇవ్వబడ్డవి. వృక్షాసన్ అంటే మనం వృక్షాన్ని ట్రీ పోస్చర్ అంటారు. మనం వృక్షాసన్, ఒక కాలు వీలైతే బ్యాలెన్స్ ఆపుకొని కాలు ఫస్ట్ పైన పెట్టుకోండి, ఇట్లా ట్రై చేయండి, కింద పడకుండా చూసుకోండి. తర్వాత మెల్లిగా చేతి లేపి నమస్కారం ముద్ర, నమస్కారం ముద్ర. లేకుంటే ఇట్లున్నా పర్లేదు, ఇట్లున్నా పర్లేదు, మీ మీ వీలు. అందరూ బాగా చేస్తున్నారు, very very good very good. Vrikshasana good. ఒక ఐదు లెక్క పెట్టేటట్టుగా చూసుకోండి. వీలైతే కాలు మార్చుకోండి. ఇప్పుడు ఒక ఇటు పక్క చేసిన వాళ్ళు ఇటు పక్క చేయండి. వృక్షాసనం. దీనివల్ల మన మానసిక ఏకాగ్రత, శరీరము, మనసు, ఇప్పుడు మీ మీ కాన్సన్ట్రేషన్ అంతా మీతో పాటు ఉంటుంది. దానివల్ల మీకు ఏమంటే ఏకాగ్రత బాగా పెరుగుతుంది. Good, relax. మళ్ళీ శిథిల తాడాసన్. చేతులు sides of the body, blood circulation గమనిస్తూ కళ్ళు మూసుకోండి. మూడు దీర్ఘ శ్వాసలు తీసుకోండి.
ఇది నిలబడి చేసే ఆసనాలు మనకి ఇవ్వబడ్డాయి. టైం తక్కువ ఉన్నది కాబట్టి స్పీడ్గా చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు పాదహస్తాసనం. అయితే ఒకటి శ్రద్ధగా ఉండండి, ఎవరికైతే బ్యాక్ పెయిన్ వెన్ను నొప్పి ఉంటుందో వాళ్ళు డైరెక్ట్ గా ఇట్లా వంగితే ఏమైందంటే వెన్ను నొప్పిలు ఎక్కువ అవుతాయి అనమాట. మనం వంగేటప్పుడు మోకాళ్ళు వంచొచ్చు, మోకాళ్ళు వంచి కిందికి వెళ్ళొచ్చు. వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు మోకాళ్ళు మడిచి కిందికి వచ్చి ఇట్లా కాళ్ళు కొంచెం స్ట్రైట్ చేసుకోండి. శ్వాస తీసుకొని చేతులు పైకి తీసుకోండి, శ్వాస వదులుతూ కిందికి రండి. వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు మోకాళ్ళు మడుచుకోండి, ఏం పర్లేదు. మోకాళ్ళు మడిచి కిందికి అన్న తర్వాత కాళ్ళని స్ట్రైట్ చేసుకోండి. తలకు రక్త ప్రసరణ జరుగుతుంటది, ఆ వెన్ను సాన స్పైన్ మజిల్స్ అన్ని సాగతీయబడతా ఉంటది. ఒక ఐదు లెక్క పెట్టే వరకు ఉండే ప్రయత్నం చేయండి నెమ్మదిగా. తొడ నరాలు సాగతీయబడతాయి, డైజెషన్ బాగుంటది. మెల్లిగా శ్వాస తీసుకుంటూ పైకి రండి, శ్వాస తీసుకుంటూ పైకి రండి. మళ్ళీ రిలాక్స్. ఇందాక శిథిల తాడాసనం. మళ్ళీ చేతులు సైడ్స్ గా వదిలిపెడతాం. మూడు నుంచి ఐదు శ్వాసలు కళ్ళు మూసుకొని గమనించండి. ఇది పాదహస్తాసనం అంటారు. మామూలుగా మనం ఒక పది కౌంట్ ఐదు కౌంట్ లోపలే వచ్చేసాము. మనం ఎక్కువసేపు దీన్ని మెల్లమెల్ల క్రమంగా పెంచుకోవడం వల్ల మన స్పైన్ సంబంధించిన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మనం జనరల్ లైఫ్లో ఏంటంటే ఎక్కువ ముందు వంగి పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ముందు వంగినాం, దీనికి బ్యాక్ పోస్చర్ ప్రతిదానికి యోగాలో కౌంటర్ పోజ్ అంటారు. ఇప్పుడు మనం బ్యాక్ వంగాల, రెండు ఆరు చేతులు నడుముకు సపోర్ట్ తీసుకొనేసి అర్ధ చక్రాసనం కొంచెం బెండ్ చేయండి. శ్వాస తీసుకొని కొంచెం బెండ్ చేయండి. ఇక్కడ మీరు కంఠం దగ్గర చూడండి, చెస్ట్ దగ్గర చూడండి. కంఠం దగ్గర వెయిట్ పడుతూ ఉంటుంది, థైరాయిడ్ సంబంధించింది యాక్టివేట్ అవుతుంది. చెస్ట్ రీజన్ ఓపెన్ అవడం వల్ల ఇక్కడ ఊపిరితిత్తులు బలంగా తయారవుతుంది. శ్వాస తీసుకోండి, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్. మెల్లిగా శ్వాస తీసుకుంటూ పైకి రండి, రిలాక్స్.
శ్వాస తీసుకొని ఆపడం.
ఇందులో నేను ఫ్లోలో చెప్పేశాను. ఏ ఆసనంలోనైనా ఏంటంటే మనము పైకి లేపినప్పుడు శ్వాస తీసుకుంటాం. ఆసనంలో ఉన్నప్పుడు ఏంటంటే నెమ్మదిగా శ్వాసించాలి, శ్వాస జరగాలి, కుంభించొద్దు. కుంభిస్తే ఎక్కువసేపు ఉండలేము. నెమ్మది శ్వాసలు జరుపుతూ ఉండాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి వచ్చి వదిలేసేటప్పుడు శ్వాసని వదిలేయాలి. ఇది సిస్టమ్ మెకానిజం అన్నమాట. రైట్. ఇప్పుడు మళ్ళీ మూడు నుంచి ఐదు శ్వాసలు తీసుకోండి. చేతులు వదిలి అరచేతులు ఫ్రీగా వదిలేయండి. మామూలుగా మనము ప్రాణాయామము చేసిన మనం మన శ్వాసలు జరుపుతూ ఉంటాం. ఎక్కడి నుంచి అంటే మూడు రకాల ప్రాణ శ్వాసలు జరుపుతాం. కంఠం నుంచి ఇక్కడ వరకు జరిపేదాన్ని క్లావికల్ బ్రీతింగ్ అంటాం. ఆలోచనలు ఉన్నప్పుడు ఇంతే జరుగుతుంది. మనం బాగా మాట్లాడేటప్పుడు పనిచేసేటప్పుడు ఛాతీ దాకా వస్తుంది, ఇది థొరాసిక్ రీజన్, థొరాసిక్ బ్రీతింగ్ అంటారు. తర్వాత పొట్ట నాభి దాకా వస్తే అబ్డామినల్ బ్రీతింగ్ అంటారు. ఇప్పుడు మనము మామూలుగా అందరూ ఒకసారి గాలి తీసుకోండి, ఇట్లా వదిలేయండి, మళ్ళీ ఒకసారి తీసుకోండి, వదిలేయండి. ఎక్కడ దాకా వచ్చింది గాలి? ఎవరైనా చెప్పండి, ఎవరైనా? లేదు, చెస్ట్ వరకే వస్తుంది శ్వాస. ఇప్పుడు మనము అర్ధ కటి చక్రాసనం చేద్దాం. చూడండి, ఇప్పుడు కుడి చేతిని ఇట్లా సైడ్ తీసుకురండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని శ్వాస తీసుకోండి, పైకి తిప్పండి, పూర్తిగా శ్వాస తీసుకోండి. ఇప్పుడు గమనించండి ఎక్కడ దాకా వచ్చింది శ్వాస? నాభి దాకా వచ్చింది, కరెక్ట్. ఇప్పుడు కొంచెం సైడ్ బెండ్ చేయండి, బ్యాలెన్స్ ఆపుకోండి. ఈ కింది చేతిని కొంచెం కిందికి అనండి, ఈ చేతిని కిందికి చేస్తే బాగుంటుంది. ఈ చేయి మీ చెంపక టచ్ అవుతూ ఉండాలి, షోల్డర్ సైడ్ ముందుకు క్రాస్ లేకుండా చూసుకోండి. ఒక ఐదు లెక్క పెట్టండి, one two three four five six seven eight nine ten. మెల్లిగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. మళ్ళీ పార్షియల్లీ ఎగ్జైల్, కొంతవరకు వదిలేసి ఇక్కడ దాకా తీసుకురండి. తర్వాత తిప్పేసి పూర్తిగా వదిలేయండి. ఇప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ ఈ చేయి చేయండి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురండి, కొంచెం పైకి లాగండి, స్ట్రెచ్. ఇప్పుడు బెండ్ చేయండి. ఈ కింది చేయిని కొంచెం కిందికనండి, ఈ చేతిని చెంపకు టచ్ చేసే ప్రయత్నం చేయండి. గమనించండి, ఇక్కడ కాంట్రాక్షన్ అవుతుంటుంది, ఎక్కడైతే వంగినమో అక్కడ కాంట్రాక్షన్ అవుతూ ఉంటుంది. ఈ సాగదీసిన కాడ ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది. ఈ కాంట్రాక్షన్ అయిన కాడ మనకు శక్తి ప్రొడ్యూస్ అవుతుంది. మెల్లిగా శ్వాస తీసుకుంటే పైకి రండి, మళ్ళీ పూర్తిగా శ్వాస తీసుకొని కిందికి తీసుకురండి, రిలాక్స్, శిథిల తాడాసనం. మళ్ళీ కళ్ళు మూసుకొని మీ అబ్జర్వేషన్, మీ రక్త ప్రసరణని గమనించండి. చేతుల్లో బ్లడ్ ఫ్లో చురుగ్గా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వంగిన చోట ఏమైతుందంటే ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ సాగదీయబడ్డ చోట ఏమైతుందంటే ఎటువంటి బ్లాక్స్ లేకుండా ఏమైనా నొప్పి ఉన్నా తగ్గిపోతుంది అనమాట. ఇది మన శరీర ధర్మం. తర్వాత మనం మామూలుగా ఈ సైడ్ వంగం, ఈ లాటరల్ బెండింగ్ వల్ల స్పైన్కు మన శరీరంలో ముఖ్యమైనది తల, సెంట్రల్ నర్వస్ సిస్టమ్, బ్రెయిన్, దాంతోపాటు వెన్నుముక, ఇవి చాలా ముఖ్యమైన భాగాలు అనమాట. మామూలు ఎక్సర్సైజ్లో మన వెన్నుముకకు సరైన పని కలవదు, అస్తవ్యస్తంగా చేస్తాం. యోగాలో ఏమవుతుందంటే మన వెన్ను ఆనుకొని సన్నని నరాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తుంది. మనం వెన్నుకు సంబంధించిన ఆసనాల వల్ల, ప్రాణాయామాల వల్ల, స్థితుల వల్ల ఈ వెన్ను సంబంధించిన లింగమెంట్స్, కార్టిజోల్, కార్టిలైజ్ ఇవన్నీ కూడా మెత్తబడి, అంటే గట్టి, మామూలుగా అయితే చిన్నపిల్లలు ఏదంటే అది చేస్తారు. మనకేమైతుందంటే సిమెంట్ లాగా గట్టి పడ్డది వెన్నుముక. దాన్ని మెల్లమెల్లగా మనం చేయడం వల్ల అది మళ్ళీ గుజ్జులాగా మారి మనకు ఎటువంటి అనారోగ్యాలు రావు, పడ్డ ఫ్రాక్చర్ కాదనమాట. ఓకే, ఇప్పుడు మనము నాలుగు ఆసనాలు చేసాం. లాస్ట్ ఒకటి వీరభద్రాసనం చేద్దాం. రెండు కాళ్ళు దూరం జరపండి, చేతులు సైడ్ తీసుకోండి, ఒక ఒక పక్కకు తిరగండి, ఇలా ఒక పక్కకు తిరగండి. ఈ తిరిగిన తర్వాత రెండు చేతులు నమ పైకి తీసుకొచ్చి నమస్కారం ముద్ర తీసుకురండి. ఈ కుడి కాలు ముందుకు వంచండి, వీరభద్రాసనం. రెండు చేతులు స్ట్రైట్ పై. ఇది వారియర్ పోజ్ అంటారు.
వీరభద్రాసనం. గుడ్, ఇది స్ట్రైట్ ఉండాలండి సార్. రైట్, చూడండి, ఇది వీలైతే చేయండి. వీరభద్రాసనం సార్ బాగా చక్కగా చేస్తున్నారు, యోగా ఎక్స్పర్ట్. మెల్లిగా రిలాక్స్, రిలాక్స్ అంటే కింది అదే పొజిషన్లో కిందికి రండి, మళ్ళీ ఇటు సైడ్ తిరగండి, ఆపోజిట్, ఆపోజిట్. మళ్ళీ కాలు కాలు మడుస్తూ రెండు చేతులు కలిపి స్ట్రైట్గా చూడండి. సార్ కూడా బాగా చేస్తున్నారు. మోకాలు కింది, ఈ ఈ కాలు స్ట్రైట్ ఉండాలి సార్. గుడ్, ఇట్లా ఉండాలి సార్ ఈ కాలు. రైట్, గుడ్, బాగా చేస్తున్నారు సార్, thank you. మళ్ళీగా ఇప్పుడు మళ్ళీ రిలాక్స్ పొజిషన్ రండి, ఒకసారి రిలాక్స్ కండి. రైట్, లాస్ట్ ఆసన్, ఇంకా ఇది లాస్ట్ అండి. మళ్ళీ ఇప్పుడు రెండు చేతులు సేమ్ ఇప్పటిలాగానే రెండు కాళ్ళు దూరంగా పెట్టండి, రెండు చేతులు సైడ్స్ పెట్టండి. త్రికోణాసన్. ఇప్పుడు ఎడమ చేయి ఎడమ వైపు, కుడి చేయి పైకి. ఎంత వీలైనంత ఎక్కువ వంగకండి. రెండు చేతులు సమాంతరంగా చూసుకోండి. గుడ్. ఇప్పుడు మళ్ళీ సెంటర్కి వచ్చేయండి. ఇప్పుడు కుడి వైపు వంగండి. ఎంత రైట్. ఈ రెండు చేతులు సమాంతరంగా ఉండేటట్టు పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి ఇన్హేల్ అప్. ఈసారి ఒక అంగుళం కిందికి దించండి, కొంచెం కిందికి దించండి. రెండోసారికి నడుము కంఫర్టబుల్గా జరుగుతుంది. రెండు చేతులు సమాంతరం. మళ్ళీ అప్, చివరగా లాస్ట్ రైట్ సైడ్. గుడ్. ఇప్పుడు రిలాక్స్. మన ఆసనాలన్నీ స్టాండింగ్ ఆసనాలు ఆరు చేసాము. అందరికీ అభినందనలు. ఇప్పుడు కూర్చుందాం, ఒక రెండు ప్రాణాయామాలు చేసుకుందాం. ఇంపార్టెంట్ మాత్రమే, కొద్దిసేపు కూర్చోండి. ఇందాక మనం గమనించాం, మామూలుగా శ్వాస తీసుకుంటే ఎట్లుంది, ఆసనంలో శ్వాస తీసుకుంటే ఎట్లుంటది. ఇప్పుడు యూనివర్సల్ ప్రాణాయామాలో అనులోమ విలోమ. అనులోమ అంటే మన వెంట్రుకలు ఎటు పోతున్నాయో ఆ డైరెక్షన్, విలోమ అంటే ప్రతి డైరెక్షన్. గాలి వచ్చినప్పుడు మన వెంట్రుకలు లోపలికి పోతూ ఉంటాయి, అది అనులోమ. వదిలేది విలోమ, అంటే వ్యతిరేకంగా చేసేది విలోమ. ఇప్పుడు మనకు ఎడమ ముక్కు కుడి ముక్కు రెండు ముక్కులు ఉన్నాయి మనకు. ఈ రెండు ముక్కుల్లో ఎడమ ముక్కు అనేది ఏంటంటే చంద్ర క్వాలిటీ అనమాట, ఇడానాడి అంటారు. ఇది కూలింగ్, ఇది చల్లబరుస్తుంది. ఈ ముక్కు ఇది సూర్యనాడి, హీట్ చేస్తుంది. అయితే మనం ఏంటంటే ఎడమ ముక్కు ద్వారా ఏదన్నా ముద్ర పెట్టుకోవచ్చు. మీకు ఈ బొటన వేలు వాడినా కూడా పర్లేదు. ఎడమ ముక్కు ద్వారా వినండి, ఒక్కసారి చూడండి. ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటాం. తర్వాత ఈ ఎడమ ముక్కు బంద్ చేసి కుడి ముక్కు నుంచి నెమ్మదిగా వదిలేస్తాం. నెమ్మదిగా తీసుకున్న దానికంటే నెమ్మదిగా వదిలేయండి. మళ్ళీ వదిలేసిన ముక్కు ద్వారానే తీసుకోండి. మళ్ళీ ఆ ఆ ముక్కును బంద్ చేసి పక్క ముక్కు ద్వారా నెమ్మదిగా వదలండి. మళ్ళీ ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. ఎడమ ముక్కును మూసేసి కుడి ముక్కు ద్వారా వదలండి. మళ్ళీ వదిలేసిన కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. కుడి ముక్కును మూసేసి ఎడమ ముక్కు ద్వారా నెమ్మదిగా వదలండి.
మళ్ళీ ఒకసారి ఎడమ నుంచి ఇన్హేల్. ఇప్పుడు కుడి ముక్కు నుంచి నెమ్మదిగా వదలండి. మళ్ళీ కుడి ముక్కు నుంచి తీసుకోండి. ఇది అనులోమ విలోమ. ఇది ఈ విధంగా చేయడం వల్ల ఇది చాలా సులువుగా అందరూ చేయొచ్చు, ఏ వయసు వాళ్ళనే చేయొచ్చు. ఇది చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకు రెండు లోబ్స్ ఉంటాయి బ్రెయిన్ లో, లెఫ్ట్ లోబ్, రైట్ లోబ్. ఈ రెండు లోబ్స్ ని ఈ ఎడమ ముక్కు మన లోపల ఎడమ ముక్కు ద్వారా శ్వాస పారాసింపథెటికల్ అంటే మన లోపల చాలా రిలాక్సింగ్ చేసే మెంటాలిటీ అనమాట, పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్. ఈ కుడి ముక్కు ఏంటంటే మనకు యాక్టివ్ గా పనిచేయడానికి పనిచేస్తూ ఉంటుంది అనమాట, అంటే సింపథెటికల్ నర్వస్ సిస్టమ్. ఈ రెండు నర్వస్ సిస్టమ్స్ మనకు అవసరమే. ఇది పనిచేయాలి, పనిచేసినప్పుడు ఇది పనిచేయాలి, రిలాక్స్ అయ్యేటప్పుడు ఇది పనిచేయాలి. ఈ రెండింటిని చక్కగా పనిచేయడం వల్ల ఏమవుతుందంటే central nervous system, central nervous system అంటే కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ చక్కగా యాక్టివ్ అవుతుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటే ఇందాక చెప్పాను బ్రెయిన్, స్పైనల్ కార్డ్, అవి కరెక్ట్ గా పనిచేస్తే టోటల్ బాడీ. ఇప్పుడు ఒక బ్రెయిన్ పనిచేస్తే మొత్తం అంతా పనిచేస్తుంది విభాగం. సో బ్రెయిన్ సంబంధించిన వాటికి మనం మామూలుగా ఆలోచనలతో దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటాం. మనం ఎక్కువ ఆలోచనలు సగటున మనకు ఇరవై అరవై వేల వరకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలని యోగా అంటే చిత్త వృత్తి నిరోధ. ఈ మనసుని బట్టిగా ఆలో ఆగమంటే ఆగదు. దాన్ని ఒక అభ్యాసం అంటే రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల అది మనకు మనసుని మనం నిగ్రహించుకోవచ్చు. మనసు నిగ్రహించుకుంటే మనం ప్రపంచాన్ని గెలిచినట్టు అనమాట. అది ఓన్లీ యోగా శాస్త్రంలోనే ఇవ్వబడ్డది. ఇది చాలా ముఖ్యమైనది. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం అందరు మర్చిపోకుండా చేయొచ్చు. చివరిగా భ్రామరి, లాస్ట్ ప్రాణాయామం. ఇది కూడా మనం ఇప్పుడు ఇందాక ఫస్ట్ ఓంకారం చేశాం కదా, అట్లాగే భ్రామరి. చేతులు షణ్ముఖి ముద్ర, ఇట్లా కళ్ళ మీద ఒక ఎట్లా పెట్టుకున్నా పర్లేదు, ఇట్లా పెట్టుకోవచ్చు, ఒక్కొక్క భాగంలో స్ప్లిట్ చేసి పెట్టుకోవచ్చు. బొటన వేలు మటుకు బొటన వేలు చెవు ఈ బయట దాన్ని మూయండి. ఈ చేతులు మిగతా వేలు ఫేస్ మీద పెట్టుకోండి, నుదుటి మీద, ముక్కు మీద, పెదవుల మీద, కింద గత దగ్గర. లేకుంటే ఈ పక్కకు ఇట్లా పెట్టుకోవచ్చు, లేకుంటే ఇట్లా కూడా రెండు చెవులు మూసుకొని ఇట్లా కూడా చేయొచ్చు. ఇది మల్టిపుల్. ఈ విధంగా పెట్టుకొని శ్వాస తీసుకొని తుమ్మెద, భ్రామరి అంటే తుమ్మెద సౌండ్ అంటూ చేయాలి. అందరం కలిపి చేద్దాం. శ్వాస తీసుకోండి, హమ్మింగ్. మళ్ళీ శ్వాస తీసుకుందాం, మళ్ళీ చేయండి. చివరిగా ఒకసారి శ్వాస తీసుకోండి.
ఇప్పుడు ఎడమ అరచేతిలో కుడి అరచేతి పెట్టుకోండి. ఎడమ అరచేతిలో కుడి అరచేతి పెట్టుకొని కళ్ళు మూసుకొని మీ తల లోపలి వైబ్రేషన్స్ గమనించండి. ఇది భ్రామరి ప్రాణాయామం, తుమ్మెదని పోలి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల మన బ్రెయిన్ సిస్టంలో చక్కటి ఎక్సర్సైజ్ అయ్యేసి ఆ పిట్యూటరీ పీనియల్ గ్లాండ్స్ బాగా పనిచేసేసి మన లోపల ఇప్పుడు టాబ్లెట్స్ వాడడం, హాస్పిటలైజేషన్ అంటే మనం మెడికేషన్ తగ్గుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ డోస్ మనము ఒక బీపీకి ఫార్టీ ఎంజీ తీసుకుంటున్నాం, అది ట్వంటీ ఎంజీకి తగ్గుతుంది, హై బీపీ తగ్గుతుంది, మానసిక ప్రశాంతత. మెయిన్ మన తల లోపల సెల్స్ అనేది చాలా తక్కువ ఉత్పన్నం అవుతుంది అన్నమాట. బ్రెయిన్ లోపల అంతటా సెల్స్ ఉంటాయి కానీ బ్రెయిన్ లోపల సెల్స్ ఎక్కువ ఉత్పత్తి కావు. అందుకని బ్రెయిన్ ఏదైనా జరిగిపోతే ఇప్పుడు క్లాట్ అయ్యాగానే ట్యూమర్ స్టేజ్లోనే చనిపోతారు. అంటే బ్రెయిన్ క్యాన్సర్ అనేది చాలా రేర్గా వస్తుంది. ఈ బ్రెయిన్ కు ఈ ప్రాణాయామ సంబంధించిన వాటిని, యోగా సంబంధించిన వాటికంటే బ్రెయిన్ కు చాలా మంచిది. కాబట్టి మనం యోగా గురించి తెలుసుకోండి. ఇంకా మీ పిల్లలకు మీరు ఇచ్చే విలువైన సంపద అవుతుంది. మీరు కూడా రాబోయే ఉన్న కాలమైనా ప్రశాంతంగా చక్కగా జీవించగలుగుతారు. ఈ అవకాశం ఇచ్చిన సింగరేణి యజమాన్యానికి, సార్కు అందరికీ ధన్యవాదాలు. వచ్చిన నా తోటి యోగా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు. Thank you one and all. Rajasekhar Reddy గారికి, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. లేదు, కొంచెం లాస్ట్ మర్చిపోయాను నేను, ఫ్లోలో తక్కువ టైం అయిపోయేసరికి. ఒక్కసారి కూర్చోండి, చివరిగా ప్రార్థన లాస్ట్.
అందరూ కూర్చోండి, రిలాక్స్డ్ గా కూర్చోండి.
అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన ముద్ర, నమస్కార ముద్ర చేసుకుందాం. ఓం సహనావతు సహ సహనౌ భునస్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఏంటంటే దీని అర్థం ఏంటంటే అందరము సహనంతో మన మధ్య ద్వేషాలు లేకుండా అందరూ పరస్పరం కలిసి జీవించాలని ఈ ప్రార్థన. ఇప్పుడు ఒక ఆసనము మీకు, ఎందుకంటే మనము వయసుతో నిమిత్తం లేకుండా మన శరీరము యోగా చేసిన వాళ్ళు మీరు చాలా మటుకు మన టీవీలలో వాళ్ళు చూసారు, వంద సంవత్సరాలు అయినా కూడా వాళ్ళు మంచానికి పరిమితం కాకుండా ఉండగలిగేటట్టు మన శరీరం మన ఆధీనంలో ఉంటుంది. దానికని మీకు చూపెట్టడానికి ఒక ఎంకరేజింగ్ గా మోటివేట్ గా ఒక జస్ట్ బకాసన అంటారు దీన్ని, చూడండి జస్ట్ వన్ ఆసనం. బెస్ట్.
చప్పట్లు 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 మనం చేయగలమా? ఆ విధంగా మనం చేయగలమా? చేయొచ్చు. సాధన చేస్తే చేయొచ్చు. ఆ సాధనలో ఉన్నది అంట. Thank you sir, thank you గురువు గారు. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వేదికని అలంకరించిన గురువు గారు రమేష్ గారు, అదేవిధంగా ఏఐటిసి నాయకులు శ్రీనివాస్ గారు, ఫీల్డ్ సెక్రటరీ మన సంపత్ గారు, అధికారులు మరియు ఇతర యూనియన్ నాయకులు, కేకేఎఫ్ఐ గని సోదరులందరికీ అండ్ మనకి ఈరోజు విచ్చేసిన కామన్ మ్యాన్ రాజశేఖర్ గారు, వారి టీము అందరికీ శుభోదయం, నమస్కారాలు. గట్టిగా చప్పట్లు కొట్టారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు చప్పట్లు కొడితే మనకు ఆరోగ్యమే, మన చేతిలో ఉన్న ప్రెషర్ పాయింట్స్ ప్రెస్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇది simple simple first yoga warming warming. Okay, thank you.
Please like, share and subscribe.